జూన్ రెండున ప్రారంభం కానున్న t20 world cup కోసం అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఏకంగా ఇరవై జట్లు ప్రపంచ కప్ కోసం తలపడుతున్న ఈ భారీ టోర్నమెంట్లో మొత్తం ఉన్న టీమ్స్ని నాలుగు గ్రూపులుగా విభజించారు. Group A, group B, group C, group D. ఇందులో ఒక్కో గ్రూప్లో ఉన్న జట్ల గురించి, వాటి పర్ఫార్మెన్సెస్ గురించి అండ్ విన్నింగ్ ఛాన్సెస్ గురించి వరుసగా వీడియోల్లో మాట్లాడుకుందాం. ఈ వీడియోలో గ్రూప్ ఏలో ఉన్న టీమ్స్ అండ్ వాటి విన్నింగ్ ప్రాబబిలిటీస్ గురించి డిస్కస్ చేద్దాం. గ్రూప్ ఏ, ఈ టీంలో మొత్తం ఐదు జట్లు ఉన్నాయి. మన ఇండియాతో పాటు దాయాది దేశం పాకిస్తాన్ ఈ గ్రూప్లో పెద్ద టీమ్స్. ఇవి కాకుండా మూడు చిన్న టీమ్స్ ఉన్నాయి, Ireland, Canada and host country U S A. ముందుగా నెంబర్ వన్ ఇండియా. రెండు వేల ఏడులో t20 world cup అనే టోర్నమెంట్ను ప్రవేశపెట్టినప్పుడు మొట్టమొదటిసారి వరల్డ్ కప్ను గెలుచుకుంది ఇండియానే. ధోని తొలిసారిగా ఫుల్ ఫ్లెజ్డ్ కెప్టెన్గా వెళ్ళిన Team India అన్ని పెద్ద జట్లకు షాక్ ఇస్తూ ఆ వరల్డ్ కప్ని నెగ్గింది. ఆ తర్వాత చాలాసార్లు దగ్గర వరకు వెళ్ళినా ఎప్పుడూ మళ్ళీ కప్పు గెలవలేదు. రెండు వేల పద్నాలుగులో ఫైనల్ దాకా వచ్చినా శ్రీలంక చేతిలో ఓటమి పాలైంది. So India T twenty world cup గెలిచి పదిహేడు సంవత్సరాలు అవుతోంది. ఈసారి Rohit Sharma కెప్టెన్సీలో ఎలా అయినా కప్పు కొట్టేయాలని కసితో ఉంది. బ్యాటింగ్లో హిట్ మ్యాన్తో పాటు Virat Kohli, Surya Kumar Yadav, రిషబ్ పంత్ లాంటి స్టార్లపై పెద్దగా ఆశలు పెట్టుకుంది మన జట్టు. బౌలింగ్లో బుమ్రా, సిరాజ్ రాణించాలని, ఎక్కువగా ఆడేది స్పిన్కి సహకరించే పిచ్చులు కాబట్టి జడ్డు, అక్షర్, కుల్దీప్ వీళ్ళంతా తమ సెలక్షన్కి న్యాయం చేయాలని భావిస్తోంది. గ్రూప్ ఏలో ఉన్న Team India తన ఫస్ట్ మ్యాచ్ జూన్ ఐదున ఐర్లాండ్తో ఆడుతోంది. ఇక అందరూ ఆసక్తిగా ఎదురుచూసే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ జూన్ తొమ్మిదిన ఆదివారం జరుగుతుంది. Last time T twenty world కప్లో పాకిస్తాన్ మ్యాచ్ గుర్తుందిగా, Virat Kohli వీర విధ్వంసంతో భారత్ జయభేరి మోగించింది. అలాంటి మ్యాచ్ మరోసారి పడితే ఫ్యాన్స్కి పండగే. Number two Pakistan. Team India మొదటి వరల్డ్ కప్ను గెలిచిన తర్వాత రెండో ఎడిషన్ రెండు వేల తొమ్మిదిలో జరిగింది. ఆ ఏడాది వరల్డ్ కప్ను కైవసం చేసుకుంది పాకిస్తాన్. ఇక అంతే, పాకిస్తాన్ కూడా మళ్ళీ కప్ కోసం ఎదురు చూస్తుంది. బ్యాటింగ్లో captain Babar Azam, wicket keeper Mohammad రిజ్వానే వాళ్ళ ప్రధాన బలం. ఫఖర్ జమాన్, ఇఫ్తికార్ అహ్మద్ కూడా రాణిస్తే వాళ్లకు బోనస్సే. బౌలింగ్ మాత్రం బాగానే ఉంది. షాహిన్ అఫ్రిది, నసీం షా లాంటి వాళ్ళను జాగ్రత్తగా కాచుకోవాలి. ఇక షాదాబ్ ఖాన్, ఇమాద్ వసీం లాంటి వాళ్ళు స్పిన్ బాధ్యతలు తీసుకుంటున్నారు. వీళ్ళకు కూడా ఈ గ్రూప్లో ప్రధాన ప్రత్యర్థి Team India నే. జూన్ తొమ్మిదిన జరిగే ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ కోసం వీళ్ళు కూడా ఎదురు చూస్తున్నారు. Number three Ireland. చూడటానికి చిన్న టీంలా కనిపించే చిన్న టీముల్లో పెద్ద టీము ఐర్లాండ్. ప్రత్యేకించి వరల్డ్ కప్లో బడా జట్లకు షాక్ ఇవ్వడం ఐర్లాండ్కి అలవాటు. వరుసగా ఎనిమిదో వరల్డ్ కప్ ఆడుతున్నారంటే అర్థం చేసుకోవచ్చు మిగిలిన చిన్న జట్ల మీద ఐర్లాండ్ డామినేషన్ ఏ రేంజ్లో ఉంటుందో. సీనియర్ బ్యాటర్ పార్ల్ స్టిర్లింగ్ కెప్టెన్గా వ్యవహరిస్తున్న ఈ ఐరిష్ టీంలో గతంలో కెవిన్ ఓబ్రియన్ లాంటి స్టార్ బ్యాటర్లు ఉండేవాళ్ళు. ఈసారి అంతా కొంచెం కొత్త వాళ్లే కనిపిస్తున్నారు. బౌలింగ్లో జోష్ లిటిల్ కొంచెం పేరున్న ఆటగాడు. Team India తోనే వీళ్ల తొలి మ్యాచ్ ఈ నెల ఐదున జరగనుంది. Number four U S A. Bangladesh మీద రెండు ఒకటి తేడాతో టీ ట్వంటీ సిరీస్ నెగ్గి తమేం తక్కువ కాదనే ఆత్మవిశ్వాసంతో ఈ వరల్డ్ కప్ బరిలోకి దిగుతోంది అమెరికా. పైగా హోస్ట్ కంట్రీ హోదాలో సొంత మైదానాల్లో మ్యాచ్లు ఆడుతూ ఉండడం వాళ్ళకు మరింత అడ్వాంటేజ్. రెండు వేల నాలుగు నుంచి ఐసీసీ ఈవెంట్లు ఆడుతున్న U S A T twenty world cup ఆడడం మాత్రం ఇదే ఫస్ట్ టైం.
ఎక్కువగా భారత్, పాకిస్తాన్ సంతతి ఆటగాళ్లతో నిండిపోయిన అమెరికా టీంని మొనాక్ పటేల్ కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. న్యూజిలాండ్ మాజీ ఆటగాడు కోరే ఆండర్సన్ ఇప్పుడు usa కి ఆడుతున్నాడు. సో అతను usa టీంకి ప్రధాన బలం. Number five Canada. ఎప్పుడో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తొలి I C C one day world cup ఆడిన కెనడా ఆ తర్వాత రెండు వేల మూడు, రెండు వేల ఏడు, రెండు వేల పదకొండు వరల్డ్ కప్లు కూడా ఆడింది. t20 world cup ఆడడం మాత్రం అమెరికాలానే కెనడా కూడా ఇదే first time. Saad bin Jafar captaincy చేస్తున్న కెనడా టీంలోనూ భారతీయ మూలాలున్న ఆటగాళ్లే కనిపిస్తున్నారు. కెప్టెన్గా సాద్ బిన్ జాఫరే ఈ టీంలో కీలక ఆటగాడు. సో ఇది ఇండియా ఉన్న గ్రూప్ ఏలో ఉన్న జట్ల కథ.